Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అమ్మ భూమి, ఆ అపూర్వను నువ్వు నమ్ముతావేమో కానీ నేను నమ్మను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అది కాదు మావయ్య అని భూమి అంటూ ఉంటే ఇప్పుడే మీ నాన్నకు ఫోన్ చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ ఫోన్ తీసుకొని శరత్ చంద్రకి ఫోన్ చేస్తాడు. శరత్ చంద్ర గెస్ట్ హౌస్లో డ్రింక్ చేస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ నంబర్ చూసి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఎక్కడున్నారు మీరు అని చెప్పి కృష్ణప్రసాద్ శరత్ చంద్రని అడుగుతూ ఉంటాడు. నా చెల్లెలు మీరాకి మొహం చూపించలేక గెస్ట్ హౌస్లో తాగుతున్నాను అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. నాకు ఎవరితో మాట్లాడాలని లేదు కృష్ణప్రసాద్, నన్ను కాసేపు ప్రశాంతంగా ఉండనివ్వు అని చెప్పి శరత్ చంద్ర ఫోన్ కట్ చేస్తాడు. అమ్మ భూమి, నేను చెప్పిందే నిజమైంది. ఆ అపూర్వ నిన్ను నమ్మించి మోసం చేసిందమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏమంటున్నారు మోయ అని భూమి అంటూ ఉంటుంది. అవునమ్మా భూమి, మీ నాన్న అపూర్వ కుట్రలు తెలిసి ఆత్మహత్య యత్నం చేయలేదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరి నాన్నకు ఆత్మహత్య యత్నం చేయాల్సిన అవసరం ఏంటి మోయ అని భూమి అడుగుతూ ఉంటుంది. నన్ను షూట్ చేసింది మీ నానేనని నేను మీరాకు చెప్పేశానని, మీరాకు నిజం తెలిస్తే తను తలదించుకోవాల్సి వస్తుందని, మీరాకి మొహం చూపించలేవనని మీ నాన్న ఆత్మహత్య యత్నం చేశారమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. కానీ అపూర్వ నిన్ను ఎలా నమ్మించిందో చూసావు కదా. ఆ రోజు మీ అమ్మ శోభచంద్ర విషయంలో కూడా నన్ను అలానే నమ్మించిందమ్మా. ఆ అపూర్వ అనుకుంటే ఏదైనా చేస్తుంది. ఆ అపూర్వకు ఈ పాటికే నీ దగ్గర కెమెరా రిపేర్ అయిందని తెలిసే ఉంటుంది. అందుకే ఇదంతా నాటకం ఆడింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నిజమే మావయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అందుకే నువ్వు ఆలస్యం చేయొద్దమ్మా, మీ నాన్న గెస్ట్ హౌస్లో ఉన్నారని తెలిసింది కదా, వెంటనే వెళ్ళమ్మా, ఈ కెమెరాలో ఉన్న వీడియోని మీ నాన్నకు చూపించమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరే మావయ్య, ఇప్పుడే బయలుదేరుతాను అని చెప్పి భూమి ఆటోలో గెస్ట్ హౌస్కి బయలుదేరుతుంది. ఇక మరోవైపు మీరా ఏడుస్తూ ఇంటికి వెళ్తుంది. చెర్రీ మీరాని చూసి అమ్మెందుకు ఏడుస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మీరా రూమ్లో ఏడుస్తూ కూర్చుంటే చెర్రీ మీరా దగ్గరకు వెళ్ళి, అమ్మా ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఒరే చెర్రీ, నేను పెద్ద పాపం చేశానురా, పెద్ద తప్పు చేశానురా, నేను చేసిన తప్పుకు క్షమాపణ అనేది ఉండదురా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. గగన్ని అనవసరంగా అపార్థం చేసుకున్నానురా, గగన్ని స్టాఫ్ అందరి ముందు అనరాని మాటలు అన్నాన్రా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇది కూడా నటనేనా అమ్మా అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. కాదు చెర్రీ, నిజంగానే పశ్చాత్తాపంతో అంటున్నాను. మన ఇందు అత్తారింటి వాళ్ళు పెట్టే అరాచకాలు తట్టుకోలేక చచ్చిపోవాలనుకుంటే గగనే కట్నం ఇచ్చి తన కాపురాన్ని చక్కబెట్టాడంట కదరా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఈ విషయం నీకెవరు చెప్పారమ్మా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు.
ఆ శారదే చెప్పిందిరా అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఈ విషయం నాకు ఎప్పుడో తెలుసు, కానీ అన్నయ్య ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దని మాట తీసుకున్నాడు, అందుకే చెప్పలేదమ్మా అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఒరే చెర్రీ, గగన్ని పూర్తిగా అపార్థం చేసుకున్నానురా. గగన్ విషయంలో నేను చేసింది పెద్ద తప్పురా. గగన్కి క్షమాపణ చెప్పాల్సిందే, అప్పుడే నాకు బుద్ధొస్తుంది అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. అమ్మా, నిజం చెప్పాలంటే మనందరి మీద కూడా ఆ కుటుంబం చాలా మేలమ్మా. వాళ్ళ క్షమాభిక్షతోనే మనం బ్రతుకుతున్నామమ్మా. పెద్దమ్మ ఒకే ఒక్క మాట, నాతో కలిసి ఉండాలని, కానీ లేకపోతే నాతో కలిసి ఉండట్లేదు, నేను మీ పైన కోర్టులో వేస్తాను అని నేను నాన్నను బెదిరిస్తే నాన్న ఏం చేస్తారమ్మా? మనందరినీ వదిలి శారద పెద్దమ్మ దగ్గరికి వెళ్ళరా? శారద పెద్దమ్మ చాలా గొప్పదమ్మా, అందుకే నాన్న ఇక్కడ ఉంటున్నా కూడా ఏం మాట్లాడట్లేదు. నన్ను ఇందు బిందుని కూడా తన కన్న కొడుకు కూతురుతో సమానంగా చూసుకుంటుంది. శారద పెద్దమ్మ చాలా గొప్పదమ్మా అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అవును చెర్రీ, ఇన్ని రోజులు అపూర్వ వదిన మాయలో పడి నేను ఆ శారదను అపార్థం చేసుకున్నాను. ఇప్పుడే శారదకు గగన్కి క్షమాపణ చెప్తాను అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. నీలో మార్పు వస్తే సంతోషపడేది నేను నానేనమ్మా మొదటగా అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. నిజంరా, మొన్నట్లాగా నేను మోసం చెయ్యట్లేదురా. ఈసారి ఖచ్చితంగా గగన్కి శారదకు క్షమాపణ చెప్తాన్రా అని మీరా చెప్తూ ఉంటుంది. పదరా, ఇప్పుడే గగన్ దగ్గరికి వెళ్దాము అని మీరా అంటూ ఉంటే, నువ్వు నువ్వు మొన్న ఆఫీస్కి వెళ్ళి స్టాఫ్ అందరిలో అన్నయ్యను అవమానించావు. ఆ బాధ అన్నయ్య మనసులో ఇంకా ఉండే ఉంటుంది. మరెప్పుడైనా వెళ్దామమ్మా అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. లేదురా చెర్రీ, చేసిన తప్పుకు వెంటనే క్షమాభిక్ష కోరాలరా, ఆలస్యం చేయటం మంచిది కాదు అని చెప్పి మీరా అంటుంది. నీకు సంతోషం వచ్చినా కష్టం వచ్చినా ఎవరు ఆపట్లేవరమ్మా, పద వెళ్దాం అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక మరోవైపు అపూర్వ ఒంటరిగా కూర్చొని, వసే భూమి, ఇక నువ్వు ఎప్పటికీ ఆ కెమెరాలో ఉన్నది మీ నాన్నకు చూపించవే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. లేదంటే ఆ కెమెరాను చూపించి నన్ను బావ దగ్గర తప్పుడు మనిషిగా సృష్టిద్దామనుకున్నావా, ఇంట్లో నుంచి బయటకు గెంటిద్దామనుకున్నావా, నీ కోరిక ఎప్పటికీ నెరవేరదే అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ అపూర్వను చూసి అపూర్వ తెగ సంబరపడిపోతుంది, బావగారికి నిజం తెలియదని. ఇప్పుడే ఆ అపూర్వ గుండె పగిలే వార్త అపూర్వకు చెప్తాను అని కృష్ణప్రసాద్ మనసులో అనుకొని, నమస్కారం అపూర్వ గారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి కేపీ ఇంత వినయంగా మాట్లాడుతున్నావు, ఈ దొంగ నమస్కారాలు ఎందుకు చేస్తున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. దొంగ నమస్కారాలు చేయటం, వినయం ప్రదర్శించటం నీకు అలవాటు అపూర్వ, నాకు కాదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏంటి కేపీ నీకు బాగా పొగరు గర్వం ఎక్కువైనట్టున్నాయి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. కాసేపట్లో నిజమేంటో బయటపడుతుంది అపూర్వ అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏ నిజం కేపీ అని అపూర్వ అంటూ ఉంటుంది. అబద్ధాలు ఎన్నైనా ఉండొచ్చు అపూర్వ గారు, కానీ నిజం ఒక్కటే ఉంటుంది. ఆ నిజం కాసేపట్లో బయటపడబోతుంది, నీ గుండెలు పగిలిపోబోతున్నాయి అపూర్వ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు కేపీ, ఎవరిని భయపెట్టాలనుకుంటున్నావు, ఈ అపూర్వనా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. భయపెట్టాలనుకోవట్లేదు, జరగబోయే నిజం చెప్తున్నాను అపూర్వ గారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏంటా నిజం అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. భూమి కెమెరా తీసుకొని బావగారు ఉన్న గెస్ట్ హౌస్కి వెళ్ళిపోయింది. కాసేపట్లో కెమెరాలో ఉన్న ఫుటేజ్ అంతా కూడా బావగారు చూసేస్తారు. బావగారు నిన్ను చంపేస్తారు అపూర్వ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. కేపీ, ఆ విషయం భూమి వాళ్ళ నాన్నకు ఎందుకు చెప్తుంది? చెప్పదు, ఎందుకంటే ఆయనకు ఎప్పుడో నిజం తెలిసిపోయింది కేపీ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. బావగారుకు నిజం తెలియలేదని నాకు తెలుసు అపూర్వ, ఇదంతా నువ్వు ఆడిన నాటకం అని కూడా నాకు తెలుసు, నాతో పాటు భూమికి కూడా తెలిసిపోయింది, అందుకే కెమెరా తీసుకొని వెళ్ళిపోయింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. కేపీ, నువ్వు చెప్పేది నిజమా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అబద్ధం నేనెందుకు చెప్తాను అపూర్వ గారు, ఆ అబద్ధాలు చెప్పేది మీరు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అపూర్వ అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతుంది. ఇక మరోవైపు మీరా శారద ఇంటికి వెళ్తుంది. ఒరే చెర్రీ, నేను ఇంట్లోకి రాన్రా, నువ్వు వాళ్ళను బయటికి పిలువురా అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా మళ్ళీ బయటికి పిలిచి పెద్దమ్మను అన్నయ్యను అవమానించాలనుకుంటున్నావా ఏంటి అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఒరే చెర్రీ, నాలో పశ్చాత్తాపం నీకు కనిపించట్లేదారా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. చాలా చక్కగా కనిపిస్తుంది. సరే నువ్వు ఇక్కడే ఉండు, నే నేను వెళ్ళి పెద్దమ్మను అన్నయ్యను బయటికి పిలుస్తాను అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక చెర్రీ శారద ఇంట్లోకి వెళ్ళి పెద్దమ్మ, అన్నయ్య, భూమి ఎక్కడున్నారు, బయటికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక శారద బయటికి వచ్చి, ఒరే చెర్రీ ఏంట్రా అలా అరుస్తున్నావు అని చెప్పి ప్రేమగా పలకరిస్తూ ఉంటుంది. మీరా ఇదంతా చూసి శారది చాలా గొప్ప మనసు, అందుకే చెర్రీని తన సొంత కొడుకులా చూసుకుంటుంది. ఇన్ని రోజులు శారద నా పిల్లలకి ఏం మందు పెట్టిందో అనుకున్నాను, కానీ ప్రేమ అనే మందు పెట్టిందని ఇప్పుడే అర్థమైంది అని చెప్పి మీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ కూడా బయటకు వచ్చి, ఏంట్రా చెర్రీ అలా అరుస్తున్నావు, ఏంటి విషయం అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య మీకు క్షమాపణ చెప్పడానికి ఒకళ్ళు వచ్చారు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మమ్మల్ని క్షమాపణ అడగటం ఏంట్రా, ఎవర్రా వాళ్ళు, ఏం తప్పు చేశారు, వాళ్ళు చేసిన తప్పేంటి, వాళ్ళను మేము క్షమించటం ఏంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఆగండి అన్నయ్య, అన్ని విషయాలు తెలుస్తాయి అమ్మా అని చెప్పి చెర్రీ పిలుస్తూ ఉంటాడు. ఇక మీరా గుమ్మం ఎదురుకి వచ్చి, శారదా, గగన్ నన్ను క్షమించండి అని చెప్పి అంటూ ఉంటుంది. చిన్నమ్మ నువ్వు మమ్మల్ని క్షమాపణ అడగటం ఏంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. గగన్, నీ గురించి తెలియక ఎన్నోసార్లు మీ అమ్మను అవమానించాను, నిన్ను నిన్న నీ స్టాఫ్ అందరి ముందు తప్పుగా మాట్లాడాను, నీ గొప్పతనం ఏంటో ఈరోజే తెలిసింది గగన్ అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. అయ్యో చిన్నమ్మ, నీకు తెలుసో తెలియకో నా గురించి తప్పుగా మాట్లాడావు, దానికి నన్ను క్షమాపణ అడుగుతావా? నేను నీ కొడుకు లాంటి దాన్ని చిన్నమ్మా, నీ ఆశీర్వాదం నాకు ఉండాలే కానీ నువ్వు నన్ను క్షమాపణ అడగకూడదు చిన్నమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నానా గగన్, నీది చాలా పెద్ద మనసు, అందుకే నేను క్షమాపణ అడుగుతున్నా కూడా నన్ను నువ్వు తల్లిలాగా భావిస్తున్నావు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఒరే చెర్రీ, ఏంట్రా ఇది, చిన్నమ్మ ఇలా మాట్లాడుతుంది అని గగన్ అంటూ ఉంటాడు. హమ్మయ్య, ఇన్ని రోజులకి ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి మధ్య ఉన్న అపార్థం తొలగిపోయింది, I'm very happy అని చెప్పి చెర్రీ సంతోషంగా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి శరత్చంద్ర ఉన్న గెస్ట్ హౌస్ దగ్గరకు వెళ్తుంది. నానా నానా అంటూ గెస్ట్ హౌస్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ టెన్షన్ పడుతూ గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక భూమి గెస్ట్ హౌస్కి వెళ్ళగానే శరత్చంద్ర భూమిని చూసి, భూమి నాకు ఎవరితో మాట్లాడటం ఇష్టం లేదని హాస్పిటల్లో చెప్పి వచ్చేసాను కదా, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నానా, మీకు తెలియాల్సిన నిజం గురించి చెప్పడానికే వచ్చాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటా నిజం, ఏదున్నా తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పాను కదా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. లేదు నాన్న, ఆ నిజం ఏంటో మీరు ఇప్పుడే తెలుసుకోవాలి అని చెప్పి భూమి కెమెరాలో ఉన్న వీడియోని శరత్చంద్రకి చూపిస్తూ ఉంటుంది. శరత్చంద్ర వీడియోని చూసి అక్కడికక్కడే ఏడుస్తూ కుప్పకూలి పడిపోతాడు. అమ్మ భూమి, మీ అమ్మ శోభచంద్రను చంపింది అపూర్వనా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, ఈ నిజం చెప్పడం కోసమే ఎన్నో రోజుల నుంచి ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ ఆ అపూర్వ ఎప్పటికప్పుడు అడ్డుకుంటూ ఉంది అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఆ అపూర్వ నయవంచకురాలు, ఆ అపూర్వ గురించి మీరంతా ఎన్నోసార్లు చెప్పినా కూడా నేను వినిపించుకోలేదు, ఇప్పుడే ఆ అపూర్వను చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర గెస్ట్ హౌస్ నుంచి బయటికి రాబోతూ ఉండగా అపూర్వ వస్తుంది. బావా, ఈ భూమి ఈ భూమి మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు బావా, చూడు డిస్టర్బ్ చేయటానికే ఈ గెస్ట్ హౌస్కి వచ్చింది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఒసే భూమి, నీకెన్నిసార్లు చెప్పాలే అని అపూర్వ భూమిపై చెయ్యెత్తబోతూ ఉండగా శరత్చంద్ర అపూర్వ చేతిని గట్టిగా పట్టుకొని, అపూర్వ నాకు నిజం తెలిసిపోయింది అని చెప్పి అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.